ఎన్నికల కమిషన్ రిలీజ్ చేసింది ఆ అనెక్షన్ చూస్తే ఈ ప్రభుత్వం మరొక భారీ కుట్ర తీసి కుట్రకు తెర తీసిందనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది ఎర్రగల్లలో ఉన్న ఓటర్లందరూ నల్లపురెడ్డి పల్లెకి పోయి ఓటేయ్యాలా నల్లపురెడ్డి పల్లెలో ఉన్న ఓటర్లందరూ పోయి ఇరవైలో ఓటేయాల నల్లగొండవారి పల్లె ఏదైతే మన పెద్ద గొడవ జరిగిందో ఆ గ్రామం నల్లగొండవారి పల్లెలో దాదాపు ఆరు వందల పైచీలకు ఓట్లుంటే ఆ ఆరు వందల పైచీలకు ఓటర్లు అందరూ నల్లపురెడ్డి పల్లెకు నాలుగు కిలోమీటర్లకు ట్రావెల్ చేసి నల్లపురెడ్డి పల్లెలో ఓటేయాల్సిన పరిస్థితి అదే నల్లపురెడ్డి పల్లె వాళ్ళందరూ మళ్ళా నల్లగొండవారి పల్లెకి వెళ్ళి ఓటేయాల్సిన పరిస్థితి ఈ మాదిరి విధానం ఎందుకు తీసుకొచ్చినారో అర్థం కాని పరిస్థితి అదే రెండు వేల ఇరవై ఒకటిలో ఏదైతే ఎంపీటీసీ జెపిటీసీ ఎలక్షన్లు జరిగినాయో అప్పుడు ఏ గ్రామం ఓట్లు ఆ గ్రామంలోనే అంటే ఇప్పుడు ఉదాహరణకు నల్లగొండవారిపల్లి వాసి ఎవరైనా ఆ ఆరు వందల యాభై మంది ఓటు వేయాలనుకుంటే వాళ్ళ గ్రామంలో ఉండే పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటేస్తే ఇట్ ఈస్ హార్డ్లీ అబౌట్ హండ్రెడ్ టు టూ హండ్రెడ్ మీటర్స్ కానీ ఇప్పుడు ఈ ఎలక్షన్ లో ఆగస్టు పన్నెండు తారీఖు వాళ్ళు ఓటు వేయాలంటే నాలుగు కిలోమీటర్లు ప్రయాణం చేస్తేనే ఓటు వేయగలరు ఆ నాలుగు కిలోమీటర్లలో ఈ మధ్యనే మనం చూసినాం నల్గొండవారి పిల్లల్లో హత్యాయత్నం ఏ స్థాయిలో జరిగిందో కార్లు ఎలా ధ్వంసం చేశారో పెట్రోల్ క్యాన్లు తెచ్చి కార్ను తగలబెట్టే ప్రయత్నం ఎలా జరిగిందో మనుషులు తలకాయలు పోలుగొట్టే ప్రయత్నం ఎలా జరిగిందో ఇపొరాట్లు హ్యామర్స్ ఏ రకంగా వాడినారు ఇవన్నీ మనం చూసినాం మరి ఆ ఆరు వందల యాభై మంది ఓటర్లు ఏ ధైర్యంతో ఎలా సేఫ్ గా ఈ నాలుగు కిలోమీటర్లు ప్రయాణం చేయగలరు చెప్పండి వాళ్ళ ఊర్లోనే పోలింగ్ బూత్ ఉంది వాళ్ళక్కడ ఓటు వేయాల్సింది వాళ్ళక్కడ ఓటు ఏమి ఇవాల్సింది పోనిచ్చి ఈ మాదిరి విధానం తీసుకుని అంటే ఈ మాదిరి ఎక్కడన్నా మనము పోలింగ్ బూత్స్ షిఫ్ట్ చేయడం ఉంటాం సౌలభ్యం కోసం మనం చాలా చోట్ల ప్రతి ఎలక్షన్ లో పోలింగ్ బూత్స్ షిఫ్ట్ చేయడము చూస్తూ ఉంటాము సౌలభ్యం కోసం ఓటర్ల సౌలభ్యం కోసం కానీ ఇది రివర్స్ పోలింగ్ బూత్లనే ఉన్నాయి అన్ని ఊర్లలో కానీ ఓటర్లను షిఫ్ట్ చేసినారు నల్లగొండే ఓటర్లందరినీ నల్ల షిఫ్ట్ చేసినారు నలబ్రెడ్డి ఓటర్లందరిని ఓటర్లందరినీ కొందరు షిఫ్ట్ చేసినారు కొందరేమో నల్లగొండ వారి షిఫ్ట్ చేసినారు అంటే ఇది అబ్సల్యూట్లీ అర్థరహితం మోస్ట్ మీనింగ్లెస్ మరి ఎందుకు చేశారనేది ఆలోచన చేస్తే కన్నా కేవలం పోలింగ్ శాతం తగ్గించాలా నాలుగు కిలోమీటర్లు నిజంగా సేఫ్గా వచ్చే పరిస్థితులు ఇవాళ లేవు కాబట్టి చాలా మంది ఓటు వేయడానికి రాకపోవచ్చు ఆ అడ్వాంటేజ్ టీడీపీ బహుశా పోలింగ్ బూతులను పోలీసులను అడ్డం పెట్టుకుని మన అడ్వాంటేజ్ తీసుకునే ప్రయత్నం చేయడానిక దేనికోసం మరి ఈ మాదిరి నిజంగా ఇట్ ఈస్ ద డ్యూటీ ఆఫ్ ద ఎలక్షన్ కమిషన్ టు ఎన్షూర్ దట్ ఎవ్రీ సిటిజన్ కమ్స్ అండ్ ఓట్స్ ట్లు సౌలభ్యం కల్పించాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్ కాబట్టి ఇవాళ అదే ఎన్నికల కమిషన్ మరి ఇవాళ ఈ రూలింగ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ లో ఇంత ఘోరంగా ఆరు వందల మొత్తం దీని ఇంపాక్ట్ మంది మీద ఉంటుంది అంటే ఆరు పోలింగ్ బీచ్ బూత్స్ మీద ఇంపాక్ట్ ఉంది ఇప్పుడు నేను చెప్తా ఉన్న ఇంపాక్ట్ సిక్స్ పోలింగ్ బూత్స్ మీద ఉంది అంటే మూడు వేల తొమ్మిది వందల ఓట్ల మీద ఉంది దాదాపు ఈ ఎలక్షన్ పదివేల ఆరు వందల ఓట్లకు సంబంధించి అంటే మూడు వేల తొమ్మిది వందల ఓట్లు అంటే దాదాపు థర్టీ సిక్స్ పర్సెంట్ ఆఫ్ ఓట్స్ ముప్పై ఆరు శాతం ఓటర్లకు ఈ సమస్య ఉంటుంది తన ఇంటి పక్కనే పోలింగ్ బూత్ ఉంటుంది కానీ అక్కడ అతనికి ఓటు ఉండదు అతను ఒక నాలుగు కిలోమీటర్లు ప్రయాణం చేసి ఓటేయాల్సిన పరిస్థితి ఇంత అధ్వానంగా అనెక్షన్ సెవెన్ రిలీజ్ చేయడము ఓటర్ లిస్ట్ రిలీజ్ చేయడం అనేది ఎంత అన్యాయం అనేది ఒక్కసారి ప్రతి ఒక్కరు ఆలోచించండి ఓటర్ లిస్ట్ అనేటి ఒక రెండు వారాల క్రితమే మేము కలెక్ట్ చేసుకున్నాం కానీ ఓటర్ లిస్టులలో ఈ మాదిరి డిస్క్రిపెన్సీ మాకు అర్థం కానీ ఎప్పుడైతే అనెక్షర్ సెవెన్ అనేది రెండు రోజుల క్రితం రిలీజ్ చేసిందో అప్పుడు ఈ తెలుగుదేశం ప్రభుత్వం యొక్క కుట్ర బట్టబయలైంది ఎక్స్పోజ్ అయింది వీళ్ళ కుట్ర ఇప్పటికే ఇష్టం వచ్చినట్టు బైండ్ ఓవర్లు చేస్తా ఉన్నారు మా కార్యకర్తలు ఇప్పటికే ఇష్టం వచ్చినట్లు అటాక్లు చేస్తూ ఉన్నారు మా కార్యకర్తలు ఇప్పటికే ఇష్టం వచ్చినట్లు తప్పుడు కేసులు పెడతా ఉన్నారు మా కార్యకర్తల మీద ఇవన్నీ సరిపోనట్లు ఇవన్నీ సరిపోనట్లు ఇంకో ఘనకార్యం చేశారు అదేంటంటే మొత్తం ఓటర్లను షిఫ్ట్ చేసేసారు ఒక పోలింగ్ బూత్ లో వేయాల్సిన ఓటర్స్ అందరినీ మరో పోలింగ్ బూత్ కి షిఫ్ట్ చేసేసినారు పోలింగ్ బూత్ షిఫ్ట్ చేయకుండా ఓటర్లను షిఫ్ట్ చేసినారు నేను ఇవాళ ఇవాళ మధ్యాహ్నం ఈ ఇష్యూ మా నోటీస్కి వచ్చిన వెంటనే ఈ డిస్క్రిపెన్సీ మా నోటీస్కి వచ్చిన వెంటనే ఎన్నికల కమిషన్ దృష్టికి మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాము ఈమెయిల్ చేయడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు మా నాయకులు కూడా కలుస్తా ఉన్నారు అదేవిధంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా ఈ సమస్య తీసుకెళ్ళడం తీసుకెళ్ళడం జరిగింది ఎట్టి పరిస్థితుల్లో దీన్ని రెక్టిఫై చేయండి ఎలక్షన్ కమిషన్ యొక్క డ్యూటీ ఏంది ప్రతి ప్రతి సిటిజన్ స్వేచ్ఛగా వచ్చి ఓటే ఓటేసే విధానం కల్పించాల ఈ మాదిరి ఏ ఓటు వేయడానికి అంటే ఇంకా రిలెక్టెంట్ అవుతారు ఈ నాలుగు కిలోమీటర్లు ప్రయాణం చేయాలంటే ఏ రకంగా ప్రయాణం చేసే పరిస్థితి ఉంటుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పల్లెలకు పిల్లలకు వారి పల్లెలోనే ఓటేసే విధానం కల్పించాలా నల్లపురెడ్డి పల్లెలకు నల్లపురెడ్డి పల్లెలోనే ఓటేసే విధానం కల్పించాలా ఎర్రబల్లె వాళ్ళకి ఎర్రపల్లిలోనే ఓటేసే విధానం కల్పించాలా రెండు వేల ఇరవై ఒకటిలో ఇదే విధానం ఉంది కొత్తగా మనమేం ఏంది కావాలని అడగట్లేదు రెండు వేల ఇరవై ఒకటిలో ఏ విధానం అయితే ఉన్నిందో అదే విధానము ఇప్పుడు కూడా పెట్టండి ఓటర్లకు స్వేచ్ఛగా వాళ్ళకి దగ్గరలో ఉన్న పోలింగ్ బూత్ లో ఓటేసే పరిస్థితి ఉంటుంది కాబట్టి తక్షణమే రెక్టిఫై చేయమని చెప్పి ఎన్నికల కమిషన్ ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుట్రల నుంచి తెలుగుదేశం పార్టీ ఇన్ఫ్లుయెన్స్ నుంచి బయటకు రమ్మని చెప్పి కూడా ఎన్నికల కమిషన్ ను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఇప్పటికే చాలా రిప్రజెంటేషన్స్ పంపించాము ఎన్నికల కమిషన్ కు ఫ్రీ అండ్ ఫేర్ పోలింగ్ కోసము ప్రతి పోలింగ్ బూత్ లో కూడా సీసీ కెమెరా సెలెక్ట్ చేయమని చెప్పి అడిగాము పోలింగ్ బూత్ ప్రెమిసెస్ లో కూడా సిసి కెమెరాస్ ఎరెక్ట్ చేయమని చెప్పి అడిగినాము ఇవన్నీ కూడా ఎందుకంటే మోస్ట్ ఇంపార్టెంట్ సైక్లింగ్ రిగ్యూంగ్లు జరగకుండా చూడాలంటే ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ సిసి ఫుటేజ్ అనేది ఉండాల ఎన్నికల కమిషన్ దగ్గర ఇటువంటి చర్యలు అన్ని అన్ని కూడా తీసుకోమని చెప్పి ఎన్నికల కమిషన్ ఇప్పుడైనా ఇప్పటికే మన అనేక సందర్భాల్లో ఈ నాలుగైదు రోజుల్లో రిప్రజెంటేషన్స్ పంపడం జరిగింది కోర్టు దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది మరి తప్పకుండా ఎన్నికల కమిషన్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ పోలింగ్ బూత్స్ సంబంధించి ఈ నాలుగు దాదాపు నాలుగు వేల ఓట్లకు సంబంధించిన ఈ పోలింగ్ బూత్ సమస్యను ఏదైతే ప్రతి ఓటర్ కూడా నాలుగైదు కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సిన ఈ పరిస్థితి వచ్చిందో పక్కనే పోలింగ్ బూత్ ఉండగా వంద మీటర్లలో పోలింగ్ బూత్ ఉండగా నాలుగైదు కిలోమీటర్ల మీద ప్రయాణం చేసి ఓటేయాల్సిన ఈ పరిస్థితి కల్పించారో దీన్ని తక్షణం రెక్టిఫై చేసి రెండు వేల ఇరవై ఒకటిలో ఏ విధానం అయితే ఏ రకంగా ఉండిందో అదే అదే రకంగా అనెక్షన్ సెవెన్ ను రిలీజ్ చేయమని అదే రకంగా ఓటర్ లిస్ట్ రిలీజ్ చేయమని చెప్పి ఎన్నికల కమిషన్ మనవి చేసుకుంటున్నాం ప్లీజ్ సబ్క్రైబ్ జాక్